నీకు తెలుసు కదా మా ఇంట్లో.
అవును, తెలుసు తెలుసు, అమ్మాయి తెలుసు.
నన్ను రోజు కథ కథ అడుగుతుంటది. అనగనగా ఒక రాజు ఉన్నాడు, రాజుగుడికి ఏడుగురు కొడుకులు, ఏడుగురు చేపకి వెళ్ళారని చెప్తే, ఊరుకో నాన్న రోజు ఇదే కథ చెప్తా బోరు పడుతుంది, మంచి కథ చెప్పంటే చెప్తే, అనగనగా నీకు తెలుసు కదమ్మా ఇప్పుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అన్నాడు. ఆ స్వామివారి పాదాల చెంత నారావారిపల్లి ఊరుంది. ఆ నారావారిపల్లిలో 73 సంవత్సరాల కింద ఒక ఖర్జూరపు నాయుడు అమ్మనమ్మ అనే దంపతులకు ఒక అబ్బాయి పుట్టాడు. బుడి బుడి నడుగులేసుకుంటూ కష్టపడి నడుచుకుంటూ వెళ్ళి చదువుకున్నాడు. కాలక్రమేణా పెద్దాడయ్యాడు. 20 ఏళ్లకి రాజకీయాల్లో కాలేజీలో వచ్చాడు. 28 ఏళ్లకి ఎమ్మెల్యే అయ్యాడు. 30 ఏళ్లకి రాష్ట్రానికి మంత్రి అయ్యాడు. తర్వాత ఆంధ్ర దైవం నందమూరి తారకరావు ఇంటికి అల్లుడయ్యాడు. అవసరానికి పార్టీ పగ్గాలు చేపట్టి తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించాడు. నడిపించి ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా ఖ్యాతి ప్రఖ్యాతలుగాంచాడు. ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో హైదరాబాద్ రాజధానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చాడు. ఎందరో కోట్ల మంది విద్యార్థులకు విద్యాదానం చేయించాడు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీని చేశాడు. అద్భుతమైన ప్రతిభ చూపించాడమ్మా. ఈ ఔటర్ రింగ్ రోడ్డు, ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, ఈ రాజధాని, ఈ బిల్డింగులు, ఈ చరిత్ర మొత్తం శ్రీకారం చుట్టాడమ్మా. ఆ గొప్పవాడు ఇప్పుడు ఎక్కడున్నాడు నాన్న అని అడిగితే, ఎక్కడున్నాడమ్మా, ఒక దుర్మార్గుడు చేసిన పన్నాగం ఇరుక్కొని అన్యాయంగా రాజమండ్రి జైల్లో బంధించారమ్మా. అంటే మరి ఎట్లా నాన్న కలవాలి అంటే, ఎట్లా కలుస్తావమ్మా ఇప్పుడు ఆయన్ని, ఆయన ఎట్లా చూస్తావమ్మా, జైల్లో బంధించాడు, బయటకు వస్తాడో రాడో తెలియదమ్మా, చరిత్రలో మిగిలిపోతాడేమోనమ్మా, చరిత్ర రావాలి, తిరిగి రావాలని కోరుకుందామమ్మా అన్న ఆ చిన్నపిల్ల.
ఏం చెప్దాం అనుకున్నారు?
అసలు.